బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయం. బీఆర్ఎస్ మండల అధ్యక్షులు కోటా రామ్ బుధవారం చిన్నచింతకుంట మండల పరిధిలోని షర్దీపూర్ గ్రామంలో ఇంటింటి ప్రచారంలో స్థానిక విలేకరులతో మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ ఆశీస్సులతో గడప గడపకు ప్రచారంలో ప్రజల్లో కనిపిస్తున్న అశేష ప్రజాదరణతో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి మన్నే శ్రీనివాస్ రెడ్డి గెలుపు ఖాయమన్నారు. తెలంగాణ గళం పార్లమెంట్లో వినిపించాలి అంటే బీఆర్ఎస్ పార్టీ గెలవాలి అని ప్రజలు చర్చించుకుంటున్నారని తెలిపారు. పర్దీపూర్ గ్రామంలో ఇంటింటికి తిరిగి కారు గుర్తు కోటు వేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, నాయకులు కేసీ నరసింహ, రాఘవులు చిక్కి మహీబు, పుండు కూర నరసింహ, గణేష్, దామోదర్ రాజు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు గడప గడపకు ప్రచారం నిర్వహించారు.
ఓటేద్దాం, ఓటేద్దాం, కారు గుర్తుకే ఓటేద్దాం, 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 కారు గుర్తుకే ఓటేద్దాం, కారు గుర్తుకే.
నేను మన కేసీఆర్ ఉన్న రోజులు ఎట్లా వస్తుండే, ఇప్పుడు ఎట్లా వస్తుంది? కరెంటు సక్రమంగా వస్తలేదు. కరెంట్ ఎప్పుడు పోతుంది, ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు. గెలిచిన వెంబడే కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తే నేను 2 లక్షలు చెప్తే నేను 2 లక్షలు తెచ్చుకోండి, డిసెంబర్ 2 9 తారీఖు ఇస్తాను. డిసెంబర్ 9 పోయి 4 నెలలు 5 నెలలు నడుస్తుంది, ఇంతవరకు లేదు. 500 ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఇస్తానే ఇస్తలేడు. అత్తకు 4,000 ఇస్తా, కోడలకు 2,000 ఇస్తాను, 2,500 ఇస్తానే. అత్తకు 4,000 దిక్కు లేకపోయా. కేసీఆర్ 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి పెడితే నేను 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తాను. కేసీఆర్ ఇచ్చిన 1,00,000 రూపాయలు కూడా దిక్కు లేకపోయా. రైతులకు ఏమనే బోనస్ ఇస్తాను నేను 500 క్వింటల్ ఎంబడని, ఉన్న వడ్లను కొనేటోడు కూడా దిక్కు లేకపోయా. ఇటువంటి పరిస్థితి ఉంది. రైతు బంధు కేసీఆర్ మొత్తము 5,000 ఇచ్చిన 5,000 కూడా 15,000 ఇస్తాను చెప్పి ఆయన 10,000 ఇస్తే ఎకరకు ఆ 10,000 కూడా ఈయన కూడా శాతం అవుతలేదు. లాస్ట్కు 4 ఎకరాల వరకే ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు 6 నెలలకెళ్ళి సీరియల్ కిల్లర్ నడిచినట్టు రోజు నెల కొంతమందికి, నెలకి ఇంతమందికి రైతు బంధు పడుతుంది. ఏం న్యాయం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి? మోసం చేస్తున్నాడు, తిడుతున్నాడు. లాస్ట్కు మంది నమ్మతలేరు అని చెప్పి దేవుళ్ళ మీద ఒట్లేస్తున్నాడు.
విద్యార్థులకు మళ్ళీ ఏదో
ఇక విద్యార్థులకు నిరుద్యోగ భృతి అనే, ఆడపిల్లలకు స్కూటీ ఇస్తానే, యాది లేదు. కౌలు రైతులకు కౌలు ఇస్తానే, 12,000 వాళ్ళకు సపోర్ట్ చేస్తానే కౌలు రైతులకు. ఎంత వస్తుంది పాతది?
2016.
ఎవరు ఇచ్చిండ్రు అది?
కేసీఆర్ ఇచ్చిండు.
కేసీఆర్ ఇచ్చిండు. ఈయన గెలవకన్నా ముందు ఏం చెప్పిండు?
ఇంకా చెప్పిండు కథ.
4,000 ఇస్తాడు. ఆడోళ్ళకు 4,000 ఇస్తా, అత్తకు 4,000 ఇస్తా, కోడలికి 2,500 ఇస్తున్నాడు. అత్తకు 4,000 చేసిండా? కోడలికి 2,500 చేసిండా? చేయలేదు. రైతు రుణమాఫీ చేస్తా 2 లక్షలు అని కేసీఆర్ లక్ష చేస్తే నేను 2 లక్షలు తెచ్చుకోండి డిసెంబర్ 9 తారీఖు చేస్తాను. చేసిండా? చేయలేదు. ఆడపిల్లలకు పెండ్లీలు అయితే కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తుండే కళ్యాణ లక్ష్మి. నేను తులం బంగారం ఇస్తాను. తులం బంగారం ఇచ్చానా? కనీసం 1,00,000 రూపాయలు కూడా పెళ్లిళ్ళు అయిన వాళ్ళకి వస్తలేవు. ఇచ్చిన చెక్కులు కూడా డబ్బులు పడతలేవు.
ఇది ఆయన పరిపాలన. ఏం చేసిండు? రోజు తిట్కం తిడుతున్నాడు, దేవుళ్ళ మీద ఒట్లేస్తున్నాడు. ఈ దేవుని మీద ఒట్టు, ఆ గుడికి ఆడిపోతే ఆ ఏరియాకి పోతే ఆ ఏరియాలో ఉన్న ఫేమస్ దేవుడు ఉన్నాడు, ఆ దేవుడి మీద ఒట్టేస్తున్నాడు. ఇన్ని రోజులు ఏం డిసెంబర్ 9 అన్నాడు, జనవరి అన్నాడు, మార్చ్ అన్నాడు, ఇప్పుడేం ఆగస్టు 15 వరకు చేస్తా అని ఒట్టేస్తున్నాడు.
ఒకటేసారి జాతర అయినాక కూడా అని అంటాడు.
అంటే ఇది ఆయన చేసే మోసం.
ఈ ఓట్ల గురించి ఇప్పుడు అంతే.
6 గ్యారంటీలు అని చెప్పి 6 గ్యారంటీల పేరుతోన ప్రజలను మోసం చేసిండు.
రైతు ధాన్యం కొనకం లేదు.
ఇప్పుడు రైతులకు 500 బోనస్ ఇస్తా క్వింటల్ ఎమ్మడు అన్నాడు. అసలు ఉన్న బియ్య ఒడ్లనే కొంటలేడు. లాస్ట్కి ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు కూడా ఎనిక శతకాలే. ఆయన 10,000 ఎకరాకు 6 నెలలకు 5,000 ఇచ్చే పైసలు ఇంతవరకు 4 ఎకరాలకు ఇచ్చిండు, మళ్ళీ ఆ దాటనే లేదు.
లేదు,
అంటే ఎవరికి మేలు చేస్తున్నాడు ఆయన గెలవడం వల్ల? ఏమైనా మేలు జరిగిందా? జరగలే.
కౌలు రైతుకు పైసలు ఇస్తాను,
ఎవ్వరికి మేలు
కౌలు రైతుకు పైసలు ఇస్తాను ఇచ్చిండా?
భూమి లేని వాళ్ళకు.
లేదు, లేదబ్బా,
భూమి లేని వాళ్ళకు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తాను ఇచ్చానా?
ఇయ్యలే,
ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాను ఇచ్చానా?
ఇయ్యలేదు నాయన.
ఇయ్యలేదు. మళ్ళీ ఎప్పుడన్నా అంటే మొన్న నీ ఎప్పుడన్నా అనేలేమని అబద్ధం చెప్తాడు. ముఖ్యమంత్రి అబద్ధం చెప్తున్నాడు, ఉప ముఖ్యమంత్రి అబద్ధం చెప్తాడు.
వాళ్ళు.
మన దేవరకద్ర ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారి పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి వారి పిలుపు మేరకు మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రస్తుత ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డి గారికి మద్దతుగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పర్దీపూర్ గ్రామంలో ఈరోజు గడప గడపకు ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించినాం. ఈ కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ పట్ల, కేసీఆర్ పట్ల, కారు గుర్తు పట్ల సానుకూలంగా రేపు కారు గుర్తుకు ఓటేస్తామనే విధానంగా మాట్లాడుతున్నారు. ప్రజలు గతంలో 6 గ్యారంటీల పేరుతోన రేవంత్ రెడ్డి చెప్పిన అబద్ధాల మాటలకు నమ్మి మోసపోయినాం. ఆయన ఆనాడు అధికారం రాకన్నా ముందు ప్రజలను ఆకర్షితులుగా 6 గ్యారంటీలు అనే ఒక పథకాలను తీసుకొచ్చి అరచేతిలో వైకుంఠం చూపించి ప్రజలను మోసం చేసిండు. ఈరోజు 6 గ్యారంటీలు 100 రోజులు అమలు చేస్తానని చెప్పి ఈరోజు మళ్ళీ ఆగస్టు 15 లోపట రైతు రుణమాఫీ చేస్తా 2 లక్షలని దేవుళ్ళ మీద ఒట్లేసే పరిస్థితి తెచ్చుకున్నాడు. కానీ ఆనాడు కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తున్నాడు, మీరు పోయి 2 లక్షలు తెచ్చుకోండి, డిసెంబర్ 9 తారీఖు నేను వచ్చినేమనే రుణమాఫీ 2 లక్షలు చేస్తున్నాడు, చేయలేదు. మరి ఎందుకు చేయలేదు రేవంత్ రెడ్డి గారు? అత్తకు ముసలోళ్ళకు 2000 పింఛన్ ఇస్తుంటే నేను 4000 చేస్తా, కోడలికి 2500 ఇస్తాడు. ముసలోళ్ళకు 4000 చేయలేదు, కోడలకు 2500 చేయలేదు. ఇట్లా మోసం చేసిండు.
రైతులకు రైతు బంధు ఆనాడు కేసీఆర్ ప్రతి 6 నెలలకు ఒకసారి 5,000 అమౌంట్ ప్రతి 6 నెలలకు సీజన్కి వేస్తుంటే దాన్ని 10,000 ఉన్నది 15,000 చేస్తా అని చెప్పి రైతు భరోసా అనే పేరు చెప్పి ఈరోజు ఆ 10 ఇచ్చిన 5,000 కూడా ఇవ్వడానికి కూడా చేతకాలేదు. ఈనాడు మళ్ళా దాన్ని ఖాళీ 4 ఎకరాల వరకే ఇచ్చిండు తప్పితే మిగిలిన 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు ఉన్న రైతులకి ఇంతవరకు కూడా రైతు బంధు అమౌంట్ పడలేదు. సినిమా సీరియల్ లాగా సీరియల్ కదా రోజు వారం వారం తిరిగినట్లల్లా వారానికి 15 రోజులకు కొంతమందికి గుంటాల లెక్క మీద అమౌంట్ పెంచుకుంటూ పోతున్నాడు తప్పితే కానీ ఒకటే దప్పన మాత్రము ఆ యాసంగి సీజన్ పోయి వానాకాలం సీజన్ వచ్చినా కూడా పూర్తి స్థాయిలో రైతు బంధు అమౌంట్ అనేది ప్రజల ఖాతాలో జమ కాలేదు. ఇది కంప్లీట్గా 100 రోజులల్లా 400 420 హామీలను ఇచ్చి మోసం చేసిన రేవంత్ రెడ్డిని ఈరోజు ప్రజలు ఓటు ద్వారా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరోసారి బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు మన్నె శ్రీనివాసరెడ్డికి పెద్ద ఎత్తున ప్రజలు ఓట్లేసి రేపు తెలంగాణ వాణిని బాణిని తెలంగాణ అభివృద్ధిని మరి బీఆర్ఎస్ పార్టీ రేపు పార్లమెంట్లో గళం వినిపిస్తుంది. తెలంగాణ అభివృద్ధిని బీఆర్ఎస్ పార్టీ భుజాన స్కంధాల మీద వేసుకొని అభివృద్ధిని కాంక్షిస్తుందని ఈనాడు తెలంగాణ ప్రజలు అతి తక్కువ సమయంలోనే తెలుసుకోగలిగినరు. రేపు జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్కు కనువిప్పు జరుగుతుంది. రేవంత్ రెడ్డి ఎన్ని యాత్రలు చేసినా, ముఖాల మీద నడిచినా, ఏ దేవుళ్ళ మీద పోయి తడి బట్టలతోనో ఒట్లేసినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేదు. రేవంత్ రెడ్డి నీకు ఒకసారి అవకాశం ఇచ్చిండు, దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోలేదు. ఈనాడు ప్రజలు రేపు మే 13 తారీఖు రోజు జరగబోయే ఎన్నికల్లో భారీ ఎత్తున మెజారిటీ ఇచ్చి నేడు తెలంగాణ వ్యాప్తంగా కూడా మరోసారి బీఆర్ఎస్ పార్టీ హవా కొనసాగుతుంది. బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధిని కొనసాగిస్తుందనే నమ్మకం ప్రజలకు ఉంది కాబట్టి అందరూ కూడా కారు గుర్తు ఓటేస్తారు. మన్నె శ్రీనివాసరెడ్డి గారు భారీ ఎత్తున పెద్ద మెజారిటీతోనే గెలవబోతున్నాడని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.